అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కుంభలగ్నంలో రాహు గ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. మరి కుంభలగ్నంలో ఉన్నటువంటి రాహు అనేది వ్యక్తి యొక్క జీవితం మీద అస్థిరంగా ఉంటుంది. అంటే కొన్ని ప్రభావాల్ని ఖచ్చితంగా చూపిస్తుంది. ముఖ్యంగా వీరి మనసు అనేది భోగ తత్వంగా ఉంటూ ఉంటుంది. భోగతత్వం అంటే ఏంటంటే నేను మంచిగా అనుభవించాలి, సంపాదన అనేది ఉండనీయకుండా అనుభవించాలనేటువంటి థీరీలో వెళ్తూ ఉంటారు. స్త్రీలపైన పురుషులకి, పురుషులపైన స్త్రీలకి ఈ యొక్క ఆకర్షితులయ్యి ఉండటం వలన కొన్ని సమస్యలు వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఏదైతే ఈ రాహు ఉందో, ఇది కేతువు రాహు ఏదైతే ఉందో ఇది సప్తమ స్థానం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే కేతువు మీద దృష్టి సారిస్తాడు. కాబట్టి శత్రుస్థానమైనటువంటి సింహం మీద ఈ యొక్క రాహు దృష్టి కారణంగా దాంపత్య జీవితం అనేది కొన్ని సమస్యలు అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాహుతో పాటు గురుడు కలిసి ఉన్నప్పుడు ఈ యొక్క నష్టాన్ని కొద్దిగా పూడుస్తూ ఉంటాడు. ఏదైతే శుభగ్రహాలు చేరుకున్నప్పుడు, సంబంధం ఉన్నప్పుడు కొన్ని అశుభమైన ఫలితాన్ని తక్కువగా ఇస్తాడు. ఏదైతే ఈ లగ్నంలో రాహు యొక్క స్థితి కారణంగా ఆరోగ్యంతో కొన్ని ఒడిదుడుకులు అనేది ఉండగలుగుతూ ఉంటాయి. రాహు యొక్క దశాకాలంలో ఉదర సంబంధమైనటువంటి రోగాలు, నిమ్ము, ఉదర సంబంధం అంటే గుండెకు సంబంధించేటువంటి సంబంధ రోగాలను వీళ్ళకి కలిగించే అవకాశాలు ఉంటాయి. వర్తక వ్యాపారాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. వ్యవసాయ కోరిక ఉన్నప్పటికీ ఉద్యోగం అనేది ఫలదాయకంగా ఉంటూనే ఉంటుంది, లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ఇక ఏదైతే వర్తక వ్యాపారంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వర్తక వ్యాపారాల సమస్యలు ఉన్నప్పటికీ, లాభాన్ని పొందుతున్నప్పటికీ అది ఏదో రూపంలో ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవసాయ కోరిక ఉన్నప్పటికీ ఉద్యోగమే ఫలదాయకంగా, ఉద్యోగం వల్లనే లాభం అనేది వీళ్ళ కలగజేస్తుంటుంది. ఏదైతే లగ్నస్థ రాహు సప్తమ భావమైనటువంటి సూర్యరాశి మీద సింహం మీద దృష్టి సారిస్తాడు. ఇది శత్రురాశిపై రాహు యొక్క దృష్టి కారణంగా వైవాహిక జీవితంలో సుఖం అనేది బలహీనపరుస్తుంది. భాగస్వాముల నుంచి వీరికి లాభాన్ని కలిగించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అందుకని వీరు భాగస్వామి వ్యాపారం చేయకూడదు, ఒంటరి వ్యాపారం మాత్రమే చేయాలి.
ఏదైతే గుప్త విషయాలు అంటే రహస్యంగా వచ్చే విషయాలు, గుప్త విద్యలు, తంత్ర మంత్ర యంత్రాలు ఉన్నాయి కొన్ని గుప్త విద్యలు, వీటిని నేర్చుకోవాలంటే అభిరుచి అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు చాలా దయాగుణం గల వాళ్ళు, మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళు, కానీ మూర్ఖులు, ఎవరు చెప్పినా వినరు, కానీ చాలా మంచి వాళ్ళు. పైకి గంభీరంగా ఉన్నప్పటికీ చాలా వ్యక్తిగతంగా చాలా మంచి వాళ్ళు, కానీ అతన్ని ఎవరు గుర్తించలేరు. ఆత్మవిశ్వాసం అనేది వీరికి తక్కువగా ఉంటుంది. నేను చెయ్యలేను అనేటువంటి భావనలో ఉండిపోతారు. మొదటి 99% మంచిగా ఆలోచించి లాస్ట్ 1% నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల నిర్ణయాలు తీసుకోవడం కొన్ని సమస్యలు వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైతే ఈ యొక్క లగ్నంలో ఉన్నటువంటి రాహువు సప్తమ స్థానంలో ఉన్నటువంటి సింహం మీద, సింహంలో ఉన్నటువంటి అధిపతి ఎవరైతే రవి ఉన్నాడో ఆ రవిగ్రహం అనేది 8లో ఉన్నా కానీ, 12లో ఉన్నా కానీ, నీచంలో ఉన్నా కానీ వాళ్ళ వైవాహిక జీవితాన్ని చాలా సమస్యల భయంగా మారుతూ ఉంటుంది, సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. అలా ఉన్నట్టయితే వివాహ జీవితం మీకు సమస్యగా ఉంది, వివాహ జీవితంలో మీ సమస్యలు పొందుతూ ఉన్నారు, వైవాహిక జీవితం మీకు సక్రమంగా లేదు, మీరు గ్రోత్ అనేది తక్కువగా ఉంది, అప్పుడు మీరు చేయించుకోవాల్సిన పాశుపత హోమం అంటే కలత్ర సర్ప పాశుపత హోమం ఒకటి ఉంటుంది, అది చేసుకోండి. ఇంకా గ్రోత్ బాగా మంచిగా పెరగాలంటే నవగ్రహ పాశుపత హోమం ఉంటుంది, అది చేసుకోండి. దానివల్ల మీ జాత చక్రంలో మంచి గ్రోత్ను పొంది జాతకంలో మంచి యోగాన్ని పొందే అవకాశం మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి కుంభలగ్నం ఉన్నటువంటి రాహు వలన కలిగే పరిణామాలు. తదుపరి మన కుంభలగ్నం ఉన్నటువంటి కేతు గురించి వివరంగా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.